ఐఏఎస్ అధికారిగా ప్రజలకు సేవ చేసే అవకాశం చాలా తక్కువ మందికి వస్తుందని, అలాంటి అవకాశం తనకు రావడం వనపర్తి జిల్లా ప్రజలకు సేవ చేసే భాగ్యం దక్కినందుకు చాలా గొప్పగా భావిస్తున్నానని కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. మంగళవారం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో జిల్లా అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగవార్ అధ్యక్షతన బదిలీపై సూర్యాపేట జిల్లాకు కలెక్టర్గా వెళ్తున్న తేజస్ నందలాల్ పవార్కు జిల్లా అధికారులు, యంత్రాంగం ఘనంగా వీడ్కోలు పలికారు. జిల్లా అధికారులందరూ కలెక్టర్తో తమకున్న అనుబంధాన్ని, అనుభవాల్ని సభా వేదికగా పంచుకున్నారు. వీడ్కోలు సందర్భంగా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ చేసిన భావోద్వేగ ప్రసంగం అందరి దృష్టిని ఆకట్టుకుంది.
Is concerned, ఇది నా మొదటి పోస్టింగ్ కాబట్టి జాయిన్ చేసిన ముందు చాలా అప్రిహెన్షన్స్ ఉండేవి.
డిఫరెంట్ అయిపోయినామంటే ఆలోచన ఉండకూడదు. ప్రత్యేకంగా ప్రతి మనిషికి ముందుగా మనం మనిషిలాగా చూడాలి, వారు సమస్యలు తెలుసుకోవాలి, మన అంతు మనం వారికి హెల్ప్ చేయాలని ఆలోచన నాకు ప్రత్యేకంగా ఎప్పుడైనా ఉంటుంది. ఇది నేను ఖచ్చితంగా మీకు కూడా కోరుతున్నా. మనం మనంతు ఎవరికి ఏం సహకారం చేయగలుగుతాం, వారికి ఎంతైనా ఒక అడుగు అయినా మనం మార్పు వాళ్ళ జీవితంలో తీసుకొస్తారని దాని గురించి కృషి చేయాలని ప్రత్యేకంగా మనం కృషి చేయాలి. అదే మనిషి జీవితం, అదే మనిషి లైఫ్. ఇది మీరు నా ఆలోచన కూడా మీరు ముందు తీసుకుపోతామని నేను ఆలో ఆశిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. At the same time Wanaparthy జిల్లాలో ముందు నడిపించడానికి రాష్ట్ర స్థాయి నుంచి మనకి ప్రత్యేకంగా సపోర్ట్ ఇచ్చిన ఉన్నత స్థాయి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేసిన అందరికీ ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బాధతో ముందుకు పోతున్నా, ఎందుకంటే ఎక్కడ చూసినా ఒక డిపార్ట్మెంట్ చూసినా నేను ఏమేమి చేసుకుని ఒక ప్రణాళిక ఉండేది ఉంది. ఎలక్షన్ పూర్తి అయ్యి ఎలక్షన్ పూర్తి అయిన తర్వాత ఒకటొకటి మనం ప్రణాళికాబద్ధంగా ముందు తీసుకోవాలన్న ఆలోచన ఉండేది. అనుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ బదిలీలు జరిగినాయి. దాంట్లో కూడా ఇక్కడ నుంచి అందరూ సూర్యాపేట గొప్ప ప్లేస్ అంటున్నారు, కానీ గుండెలు ఇంకా వనపర్తినే ఉంది. కాబట్టి ఆలోచన వనపర్తి గురించే ఉంది ఇంకా. Thank you.
డిఆర్డిఓ సిబ్బంది వాళ్ళు సన్మానించి వెళ్ళాల్సింది కోరుతున్నాం. డిఆర్డిఓ సిబ్బంది
మార్కెటింగ్ శాఖ పక్షాన
ప్లీజ్ సార్,
స్వరణ్ సేన్ గారు.
కవర్ చేయడానికి ఇబ్బంది. వెనక్కి నుంచి రండి, మధ్యలో రాకండి సార్, ఒక సైడ్ నుంచి రండి.
సన్మానించిన వాళ్ళు దయచేసి పక్కకు జరగాలి సార్, ప్లీజ్.
మీరు మధ్యలో ఎందుకు వస్తారు? తెలిసిన వాళ్ళు కూడా
సన్మానించిన వాళ్ళు పక్కకు జరగాలి సార్. ఆ ఫోటోస్ తీయడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
పూలకుటి అదలిపో ఇద్దరికన్నా
సార్, అందరూ ఫొటోస్ తీసుకోవాలి. ఫొటోస్ కోసం అన్న కాస్త దూరంగా ఉండండి. ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి సార్, ప్లీజ్.
అమ్మ జరగమ్మా,
Sir, distance maintain చేయండి ప్లీజ్. చిత్రాన్ని రూపొందించి బహుకరించడానికి సంసిద్ధంగా ఉన్నారు.
కొంచెం వెనక్కి రండి మీరు, వెనక్కి రండి.
అందులో ఒక గుర్రం సంకల్పానికి, మరొక గుర్రం వేగానికి, మరొక గుర్రం విధేయతకు చిహ్నంగా భావిస్తూ రూపొందించబడింది చిత్రం.
వెనక్కి దొబ్బు వాళ్ళ. మీరు ఎందుకు వస్తున్నారు ఈ తెలంగాణ? నాకు అర్థం కాలే. అరే ఎందుకు వస్తున్నావు?
ఇది మీకు అదృష్టాన్ని కలగజేస్తుంది అని భావిస్తున్నాం.
వెనక్కి పో, వెనక్కి పో
మీకు శతమానం భవతి అంటూ మిమ్మల్ని మరి మనస్ఫూర్తిగా మీకు నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకోవడంతో పాటుగా ఇంత ముందుకే మా అధికారులు కోరినట్లుగా ఇప్పుడు జిల్లా పోలీస్ శాఖ పక్షాన తేజావత్ రామ్దాస్.
సార్, మీరు మధ్యలో రాకనా?
డౌట్స్ అంటే ఈ డిస్ట్రిక్ట్ ఎలా ఉంటుంది, కలెక్టర్ సార్ ఎలా ఉంటారు, స్టాఫ్ ఎలా ఉంటారు. కానీ from from the first day of joining here, of course on the first day collector sir was not here, but from the first day of meeting our collector sir till the time today when he is leaving, there has been no day where I have felt that uh, I am alone in, in the district. ఒక కలెక్టర్ ఒక డిస్ట్రిక్ట్లో ఒక యాక్సిస్ లాగా ఉంటారు. The axis, the around the axis all the departments revolve. If the axis is strong, then uh, the departments are strong. They work efficiently, they work smoothly. If the axis is weak, then that is another matter. But in our case, we were fortunate, I was fortunate that ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా, ఒక పెద్ద బ్రదర్ లాగా, ఒక మెంటర్, ఒక మెంటర్ చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఆయన పేషెంట్గా క్లియర్ చేశారు. ఇది నాకు డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. ఆ, ఏమైనా డౌట్స్ ఉంటే, ఎప్పుడైనా డౌట్స్ ఉంటే నేను డైరెక్ట్గా కాల్ చేశాను, ఆర్ డైరెక్ట్గా ఛాంబర్లో వెళ్ళి డౌట్స్ క్లియర్ చేశాను. ఇది it has been an honour, sir, to work with you, one of the very brilliant officers of our I A S fraternity, and I will, I'm sure that he will be doing justice to any office that he holds, and also one of the very few people who does justice to his name also, sir. Tejas means courage, bravery, valor, and uh, throughout my six months here, I have seen him act with courage, uh, without any bias uh, or any favors. Uh, all the best wishes to you, sir, although I think that we need your wishes more than you need ours, but uh, all the very best wishes, sir, and uh, through the pages that you plan. Thank you.
వారి పక్షాన, మన జిల్లా పోలీస్ శాఖ పక్షాన కూడా వారు దంపతులను సముచిత రీతిలో సత్కరిస్తారు.
అమ్మా.
Please sir, please
మీరు ఇటు నుంచి రావద్దండి అమ్మా. సార్ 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 ఇటు నుంచి ఎవరు రావద్దు సార్, అటు నుంచి రండి.
sir, please. ఒక్కొక్క శాఖ పక్షాన ప్లీజ్, ఒక్కొక్క శాఖ పక్షాన, వనపర్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా కొంతమంది మరి పార్టీ ప్రతినిధులు రావడం జరిగింది. వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం.
అందరూ కూడా అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు పార్కింగ్ ప్లేస్ సైడ్ మనం భోజనాలు ఏర్పాటు చేసినాము. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం సార్.
చేస్తారు వనపర్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం.
కొంచెం వెనక్కి జరగండి, రావద్దండి, ఇతరుల నుంచి రావద్దు
ఎడమవైపు నుండిగా వచ్చి కుడివైపు నుండిగా వెళ్ళాలి. ముందు జిల్లా కలెక్టరేట్ పక్షాన ఘనంగా సత్కారం ఉంటుంది.
సార్.
పెద్దలు గౌరవనీయులు శ్రీ సంచిత్ గంగ్వార్ ఐఏఎస్ గారు, శ్రీ నగేష్ గారు, జిల్లా అదనపు కలెక్టర్ ఇరువురు కూడా దంపతుల్ని సముచిత రీతిలో ఆత్మీయంగా సన్మానిస్తున్నారు. ఈ సత్కారం ఎప్పుడు మీ గుండెల్లో నిలిచి ఉంటుందని మేము భావిస్తున్నాం.
సార్
వనపర్తి ప్రజల గుండెల్లో మీరు ఎప్పుడు నిలిచి ఉంటారని మేము ఆకాంక్షిస్తున్నాం. సార్, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా విచ్చేసి సత్కారం అందజేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కలెక్టరేట్ పక్షాన, అడ్మినిస్ట్రేటివ్ పక్షాన సత్కారం ఉంటుంది. ఐడిఓసి అడ్మినిస్ట్రేటివ్ పక్షాన సత్కారం ఉంటుంది. అందుకు సంసిద్ధంగా సిబ్బంది అందరినీ కూడా సంసిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతాం. తర్వాత జిల్లా పోలీస్ శాఖ పక్షాన శ్రీ తేజావత్ రామ్దాస్ గారు, డిఎస్పీ గారు విచ్చేశారు. చేసినటువంటి ఈ బీజాలు రానున్న కాలంలో అద్భుతమైనటువంటి ఫలాలుగా మనం అందుకోబోతాం మిస్ అవుతున్నాం సార్ అని మరొకసారి తెలియజేసుకుంటున్నాం. మీ సహృదయతకి, మీరు అందించినటువంటి చిత్తశుద్ధితో చేసినటువంటి మీ అంకిత భావమైనటువంటి మీ పనితనానికి, మీ కరుణార్ద్ర హృదయానికి మరొకసారి మేము జోకలు అందజేసుకుంటున్నాం. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిమ్మల్ని ఎప్పుడు వనపర్తి ప్రజానికం గుండెల్లో ఉంచుకుంటుందని, చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించుకుంటుందని సందర్భంగా మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం, హృదయపూర్వకంగా మేము భావిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం. మీ సేవలు, మీ ఆత్మీయతమైనటువంటి మీ ఆత్మీయ ఆ సహృదయమైనటువంటి దిశానిర్దేశం ఎప్పుడు క్రాంతదర్శిగా మిమ్మల్ని మేము భావిస్తున్నాం. ముందుకు ముందు ముందు తరాలకది మరి వెలుగునిస్తుందని సందర్భంగా భావిస్తూ మరి సూర్యాపేటకు వెళ్తున్న.
కానీ కూడా మనకి మన అంతు ఉన్న సహాయ శక్తులకి మనకి వేరే వేరే అవకాశాలు వస్తూ ఉంటాయి. అది ఈ రోజు ఒక మండల స్థాయి వచ్చిన దానికి మనం ఖచ్చితంగా ప్రజల కోసం వారికి మనం పనిచేస్తే ఆ సంతోషం వేరే ఉంటుంది. అది నేను మీకు మనం హిందూ సాంప్రదాయంలో చూసుకుంటే మనం నాలుగు ఆశ్రమాలు దాని గురించి అంటారు. దాంట్లో public life is very important. Yes, మనకి పర్సనల్ కోరికలు కొన్ని ఉంటాయి, ఫ్యామిలీ బాధ్యతలు కొన్ని ఉంటాయి, అన్నీ చేసుకుంటూ కూడా మనం సమాజం కోసం. Thank you. Additional కలెక్టర్లు కావచ్చు, ఉత్పత్తి గురించి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా పనిచేస్తానని నాకు నమ్మకం ఉంది. కాబట్టి వచ్చే కలెక్టర్ గారు కూడా, వారు కూడా చాలా మంచి ఆఫీసర్. శ్రీ ఆదర్శ్ సుబ్బి ఐఏఎస్ గారు వారు కూడా మంచి ఆఫీసర్. మీకు కూడా కొద్ది రోజులు తెలుస్తుంది, ఆయన నా నాకు చాలా మంచి పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నా. వారితో వీళ్ళందరూ కలిసి వనపర్తికి ముందు తీసుకోవాలని ప్రత్యేకంగా ఆశిస్తున్నాను. వనపర్తిలో వచ్చే రోజు కావచ్చు, అంతకుముందు కావచ్చు, ముందుగా అధికారంలో అధికారం అంటే ఆఫీసర్గా మనం ఒక అపాయింట్మెంట్ తీసుకున్నామంటే మనం ఒక వేరే పనిచేశారు. అదేవిధంగా వారితో పాటు పనిచేసిన ప్రతి ఒక్క సిబ్బంది, అంతకుముందు అదనపు కలెక్టర్ నేను పనిచేసిన వేణుగోపాల్ గారు కావచ్చు, తర్వాత మనకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన అంతకుముందు పనిచేసిన ప్రతి ఒక్క ఉద్యోగస్తులకి కూడా నేను ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మనం ఎప్పుడు ఐసోలేషన్లో పనిచేయము. జిల్లాలో పనిచేసినప్పుడు జిల్లాలో ఉన్న కాక ఒకటే ఒకటే వర్డ్లో చెప్తాను that it was my honour to serve in Wanaparthy and I always remember Wanaparthy. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వనపర్తిలో పనిచేసుకోవడానికి, వనపర్తి వాసనతో పనిచేసుకోవడానికి, వనపర్తిలో పనిచేస్తున్న సిబ్బందితో పనిచేసుకోవడానికి నేను చాలా గౌరవంగా ఫీల్ అయ్యాను. అది ప్రత్యేకంగా మీకు అందరికీ ఈరోజు ఖచ్చితంగా ఖచ్చితంగా వనపర్తి కోసం, వనపర్తి ప్రజల కోసం పనిచేసుకోవడానికి ఈ స్థాయి నాకు ఏర్పాటు చేసిన, నా ముందు పనిచేసిన.
ప్రజల మధ్యకెళ్ళి ప్రజా సమస్యలు తీర్చినాడే నిజమైన నాయకుడని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అన్న భావనతో మీ సేవకు అంకితం, పునరంకితం. జై హింద్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి పోలీస్ వనపర్తి జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సార్కి, మన కలెక్టర్ సార్కి హృదయపూర్వకంగా వీడ్కోలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.